మ్యూచువల్ ఫండ్ హౌస్‌లు రూ. ఐదు వందలు కోట్లకు పైగా పెట్టుబడి పెట్టే పెట్టుబడిదారులను 'లార్జ్ ఇన్వెస్టర్స్'గా వర్గీకరించే సెబీ కొత్త నిబంధనలను పాటించడంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గతంలో, ఈ పెట్టుబడిదారులను రిటైల్ వర్గంలో కలిపారు. కొత్త వర్గీకరణకు ప్రత్యేక నివేదికలు, పర్యవేక్షణ అవసరం, ఇది ఫండ్ మేనేజ్మెంట్ ఖర్చులను పెంచుతుంది. కొద్ది మంది ఫండ్స్, పెద్ద పెట్టుబడిదారులపై మాత్రమే ప్రభావం చూపేందువల్ల ఈ నిబంధనలు పరిమిత పరిధిలో వర్తించవని పరిశ్రమ నిపుణులు హైలైట్ చేశారు. పారదర్శకతను పెంచడం, ఏకాగ్రత రిస్క్లను నివారించడమే కొత్త నిబంధనల లక్ష్యం. అయితే, ఐదు వందల కోట్ల రూపాయలు పరిమితి అంతగా సముచితం కాదని, ఉద్దేశించిన సమస్యలను ప్రభావవంతంగా పరిష్కరించకపోవచ్చని ఫండ్ హౌస్లు వాదిస్తున్నాయి. మరింత మార్పులు చేసే ముందు నిబంధనల ప్రభావాన్ని సమీక్షించాలని నియంత్రణ సంస్థలు యోచిస్తున్నాయి.